అండి, ఈరోజు అయితే అల్లం చట్నీ అనేది చేసుకోబోతున్నాం అనమాట. ఇక్కడైతే మేమైతే ఇన్ని అల్లం అనేది తీసుకున్నాము, పెద్ద పెద్దవి. దీన్ని అయితే శుభ్రంగా అనేది అయితే కడుక్కోవాలన్నమాట. పైన పొట్టు అనేది మొత్తం తీసేసుకోవాలి. ఇక్కడ చూసారు ఎంత శుభ్రంగా అనేది కడిగి పెట్టుకున్నాము. ఇంత పీల్ అనేది తీసేసుకోవాలన్నమాట. ఇలా 5 నిమిషాలు అనేది పెట్టుకోవాలి, ఎందుకంటే నీళ్ళు ఏమైనా ఉంటే వడగడతాయి అన్నమాట. ఇక్కడ చూసారా, అల్లం అనేది మనం ఇలా కట్ చేసుకోవాలన్నమాట చిన్న చిన్న పీసెస్ ద్వారా. ఈ కప్ అయితే తీసుకోవాలన్నమాట. ఈ కప్పుతోటి ఒక కప్పు చింతపండు, ఒక కప్పు బెల్లం అనేది తీసుకున్నాము. ఈ మూడు కొలతలు ఒకేలాగా ఉండాలన్నమాట. ఈ అల్లం అనేది హాఫ్ అన్ అవర్ అనేది పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే దీంట్లో అనేది పచ్చిదనం ఉంటుంది కాబట్టి ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఎండకైనా పెట్టుకోవచ్చు అనమాట. దీంట్లో అనేది పచ్చిదనం అనేది మొత్తం పోవాలి.
ఒక గిన్నెలో ధనియాలు అనేది మనం వేసుకుంటున్నాము. అన్నీ ఒక స్పూన్ అయితే మనం తీసుకోవాలన్నమాట. ఆవాలు, మెంతులు, వీటిని అనేది కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే మనం కలుపుతూ ఉండాలన్నమాట. మనం వీటిని లైట్గా అనేది వేపుకోవాలి. ఎక్కువ వేపుకుంటే ఇంకా మాడిపోతాయి అన్నమాట. మాకైతే ఇక్కడ వేగినాయి, ఇంకా చాలు, తీసేద్దాం. దీంట్లో అయితే ఒక టేబుల్ స్పూన్ నూనె అనేది వేసుకోవాలి, ఎందుకంటే మనం అల్లం అనేది ఫ్రై చేసుకోవాలి కాబట్టి. ఇప్పుడైతే అల్లం అనేది వేసుకోవాలి. ఎప్పుడు ఏ పచ్చడికైనా మనం నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ తీసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి కాబట్టి. ఇక్కడైతే మేమైతే పల్లీల నూనె అనేది తీసుకున్నాము. ఇలా అనేది ఫ్రై చేసుకోవాలన్నమాట. అల్లం అనేది ఇలా అనేది కలుపుతూ ఉండాలన్నమాట. అడుగున అనేది మాడకూడదు కాబట్టి. మనం ఇది ఫ్రై చేస్తున్నాం కాబట్టి హై ఫ్లేమ్లో అనేది పెట్టకూడదు, లో ఫ్లేమ్లో అనేది పెట్టించుకొని అయితే వేపాలన్నమాట ఈ అల్లం అనేది. ఇక్కడ అనేది ఫ్రై అనేది అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ప్లేట్లు అనేది తీసేసుకోవాలి. ఏ కప్పుతో అయితే అల్లం తీసుకున్నామో ఆ కప్పు నూనె అనేది మనమైతే వేసుకోవాలి. అరకప్పు నూనె అనేది మనమైతే వేసుకున్నాము. ఇక్కడ నూనె అనేది వేడెక్కింది కాబట్టి దీంట్లో అయితే ఎండుమిర్చి అనేది వేసుకుంటున్నాము, జీలకర్ర అయితే 10 ఎల్లిపాయలు అనేది వేసుకుంటున్నాము కచ్చాపచ్చా దంచినవి. ఒక స్పూన్ ఆవాలు అనేది వేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు, ఉప్పు, అర టీ స్పూన్ ఇంగువ అయితే వేసుకోవాలి. ఇది రెడీ అయిపోయింది కదా, ఇదైతే పక్కన అనేది పెట్టుకోవాలన్నమాట. అనేది ఇప్పుడైతే పక్కన పెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే చింతపండు తీసుకున్నామో ఆ కప్పుతో అయితే ఒక కప్పు నీళ్ళు అనేది వేసుకోవాలి. ఇది 5 నిమిషాలు అనేది ఉడకనివ్వాలన్నమాట. ఒక పొంగ అయితే రావాలి. కొంచెం అనేది అయితే కలుపుకోవాలన్నమాట. ఇదైతే 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఒక పొంగ అయితే రావాలి.
కున్న మిశ్రమాన్ని ఇప్పుడైతే మిక్సీ అయితే వేసుకోవాలి.
చూసారా, ఉడికిపోయింది చింతపండు అనేది. చింతపండు అనేది చల్లార్చుకోవాలన్నమాట. మిక్సీ అనేది వేసుకున్నాం కదా, ధనియాలు ఆవాలు ఇవైతే ఇలా ఉండాలి. పౌడర్లోనే మనం ఫ్రై చేసుకున్నాం కదా అల్లం అనేది దీంట్లో అయితే వేసుకోవాలి. అయితే పూర్తిగా అయితే మేమైతే దీంట్లో అయితే వేసుకున్నాము. వీటిని అయితే మిక్సీ అనేది వేసుకోవాలి. ఇందాక అల్లం ఇంకా వేసుకున్నాం కదా, దాంట్లోనే ఇప్పుడు మనం ఇందాక చల్లార్చాం కదా చింతపండు అనేది, ఇప్పుడైతే దాంట్లో అయితే వేసుకోవాలన్నమాట. ఇది అనేది ఇప్పుడైతే తురిమిన బెల్లం అయితే దీంట్లో అయితే వేసుకోవాలి. చూసారు కదా, మనం అంతా ఒక కప్ అనేది తీసుకున్నాము. ఇప్పుడు అనేది అరకప్ అనేది కారం అయితే వేసుకోవాలి. అనేది 3 స్పూన్స్ అయితే సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ అనేది పట్టుకోవాలన్నమాట. వీటిని అనేది మిక్సీ అయితే వేసుకున్నాం కదా, ఇది అనేది చల్లారింది కాబట్టి ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా ఈ తాలింపు అనేది గోరవెచ్చగా ఉండాలన్నమాట, చల్లారాలన్నమాట. ఇప్పుడు అయితే మనం పేస్ట్ అనేది పట్టుకున్నాం కదా, దాంట్లో అయితే వేసుకోవాలి. ఈ తాలింపులు అనేది వేసుకోవాలన్నమాట. ఆ పేస్ట్ అనేది అయితే 2-3 నిమిషాలు అనేది కలుపుతూ ఉండాలన్నమాట ఈ పచ్చడి అనేది. చూసారు కదా, ఎంతో సింపుల్గా అనేది మన అల్లం పచ్చడి అనేది రెడీ అయిపోయింది ఇంట్లోనే. చూసారు కదా ఎంత డెలీషియస్గా ఉందో ఈ పచ్చడి అనేది, ఇంకా చాలా మంచిది కూడా. ఇంట్లోనే ఎంతో సింపుల్గా తయారు చేసుకోవచ్చు అనమాట. మీకు ఒక డౌట్ అనేది రావచ్చు, ఇక్కడ ఆయిల్ చాలా ఉంది కాబట్టి ఈ ఆయిల్ అనేది మొత్తం పీల్చుకుంటుంది అనమాట. ఇప్పుడు పచ్చడి అనేది 2 నెలలు నిల్వ అయితే ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.